నాకు కొన్ని అవగాహనలు ఉన్నాయి. అప్పట్లో నంద్యాల పార్లమెంట్ నుంచి పివి నరసింహారావు నిలబడినప్పుడు కూడా నేను ఆనాడు కమ్యూనిస్టులకు వేశాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశం వెనకబడడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణంతో నేను ఒక వ్యక్తిని, మంచి వ్యక్తిని చూసుకుంటా, మంచి పార్టీని చూసుకుంటా, దాని ప్రకారం నేను ఓటేస్తూ వెళ్తుంటా. సరే, ఎన్డీఏ గవర్నమెంట్ ఆనాడు బిల్ క్లింటన్, విల్సన్ లాంటి వాళ్ళే చంద్రబాబును ప్రపంచ బ్యాంక్ చైర్మన్లు కూడా గౌరవించారు. చంద్రబాబుకి ఏదో ఒక విజన్ ఉందనే ఉద్దేశంతో నాకున్న అవగాహనతో నేను నా తల్లిదండ్రుల విధానాలు కూడా నేను ఒప్పుకోను. అలాంటి వ్యక్తిని చంద్రబాబు విజన్ నమ్మి సాయికృష్ణ గారికి పనిచేశాం, లింగారెడ్డి గారికి పనిచేశాం, కార్యక్రమం పనికిరాని నాయకులు నిలబెట్టినా చంద్రబాబు ఓటేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఆయన విజన్ ఉన్న నాయకుడు, ఈ దేశానికి రాష్ట్రానికి ఏదో చేయబోతున్నాడని నేను ఆనాటి వరకు చంద్రబాబు విజన్ నమ్మాను. సరే, రెండు వేల తొమ్మిదిలో అన్నా రాంబాబు గారు అనే వ్యక్తి గిద్దలూరు నియోజకవర్గానికి వచ్చారు. ఆనాడు కూడా మేము ఆ పార్టీలో తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం ఏంటో తెలియదు కాబట్టి మాకున్న వనరుల ప్రకారం అలా తిరిగాము. ఆయన గెలిచిన తర్వాత ఆయన చేసిన కార్యక్రమాలు చూసి, అరే ఈ సమాజానికి ఉపయోగపడే నిజమైన సేవకుడు, ఒక అల్లా పంపిన ఆదర్శనీయుడు, ఒక యేసు పంపిన మార్గదర్శకుడు, రాముడు చూపించిన రాజనీతివంతుడని తల్లిదండ్రుల కాలం మొక్కకుండా నేను నిన్న మా ఇంటికి వస్తే రాంబాబు గారికి మొక్కాను. కారణం ఏంటంటే ఎవరో మెప్పు కోసం కాదు, నా పిల్లలకి ఏదో మంచి జరుగుతుంది, ఒక ప్రజాసేవకుని మొక్కాను, ఆనందంగా మొక్కాను. అలాంటి ఈ పరిస్థితుల్లో అన్ని మార్గాలు అయిపోయినాయి. రాంబాబు గారు మరీ మంచితనంగా పోతున్నారు. కానీ రాముడు కూడా కొన్ని యుద్ధాలు చేయడానికి చెట్టును ఆశ్రయించిందని మనం చదువు పురాణాలు చదువుతున్నాం. అలాగనే శ్రీకృష్ణుడు కూడా అర్జునుడికి ఒక విషయం చెప్పాడు. అయ్యా, అర్జునుడు చెప్పాడు, అయ్యా ధర్మయుద్ధం చేద్దాం, రథం కుంగిపోయింది, నిరాయుధుని చంపొద్దు అన్నాడు. కానీ శ్రీకృష్ణుడు చెప్పాడు, అయ్యా కర్ణుడికి వంద శాపాలు ఉంటే తప్పదయ్యా అని. అందుకు కాబట్టి మనం సంధి మార్గాలు, ఇది చివరి సంధి మార్గంగా చంద్రబాబుకు చెప్పడము. ఆడ చింతమనేని ప్రభాకర్ గారు ఒక మాట అన్నాడు మొన్న, అయా అవసరమైతే నేను సొంత పార్టీ పెడతా అని. ఆయన పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడుకు మనకు అన్యాయం జరిగితే అడవులేకపోతాం, మనం అధికారాల కోసం లేము. అన్నా రాంబాబు గారు సంపాదనకు రాజకీయాలకు రాలేదు, ఉన్నది పోగొట్టుకుంటున్నాడు. ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్న, అధికారం ఉన్నా లేకున్నా అన్నా రాంబాబు అభిమానిని, పెళ్ళాం పిల్లల కోసం చావకుండా అన్నా రాంబాబు గారు చావడానికి సిద్ధం ఆయన చెప్తున్నారు ఎవరో అంతేగాని ఊరికే మాట్లాడడం కాదు. మార్కాపురం డివిజన్ లో అన్నా రాంబాబు గారు అంటే ఏందో పార్టీ పెట్టే జరుగుతుంది. ఖమ్మం విడిపోతే ఖమ్మం ఇస్తాం, మీరెవరో ఇవ్వడానికి. ఖమ్మంలో అవసరమైతే అన్నా రాంబాబు అన్నా రాంబాబు కొడుకులే పెడతాడు. అవసరమైతే నాలుగు సముద్రం అయితే లక్ష రూపాయలు రెండు లక్షల ఇవ్వగలుగుతా. అందుకు కాబట్టి రాష్ట్ర రాజకీయానికి అన్నారాంబాబు రోల్ మోడల్ కూడా ఈయనను చూపించి అసెంబ్లీ నడుపుకోవాల్సిన వీళ్ళు ఏం చేస్తున్నా అందరికీ తెలుసు. అయా ఈయన లెక్క పత్రమైనయా, ఏడో ర్యాంక్ ఇచ్చాడు సర్వే చేసి ఇన్ఛార్జీలో గొప్పవాడు అని తిరుపతిలో. ఎందుకయ్యా ఏడో ర్యాంక్ ఇచ్చి ఇవాళ మా మీద తప్పుడు కేసులు పెట్టిస్తున్నాం? అందుకు కాబట్టి నేను చెప్తున్నా, అన్నా రాంబాబు గారు సంధి మార్గం ఇది లాస్ట్ చేసి మనం జెండా కట్టుకొని శ్రీకృష్ణుడిగా వస్తావా రాముడిగా వస్తావా ప్రజల్లోకి వెళ్దాం. అది పవన్ కళ్యాణ్ జెండనా, జనసేన జెండనా, లేకపోతే వైఎస్ఆర్ జెండనా, టీడీపీ జెండా అనవసరం. అన్నా రాంబాబు ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో పోతున్నాడా లేదని నాకు కావాలా? ఆ రోజు ఎన్నికల్లో పోయి అయ్యా మనం ఆఖరి రాంబాబు గారు లేటుకు వచ్చారని అంటారు ఈ ప్రజలు. మనం అక్కడ ఏ టైంలో వచ్చినా చేర్చుకోవాల్సిన మనము ఈ డబ్బుకు లొంగిపోయి ఆయన లేటు రావడంతో ఓడిపోయామంటారు. అది కాకుండా ఈ రోజు వెళ్దామా రేపు వెళ్దామా అని ఆయన ఆయన కష్టాలు తెలుసు కాబట్టి ఈ సంధి మార్గాలు ఆపాలా. రేపు చంద్రబాబు నాయుడు మన ఇంటికి వచ్చి రాంబాబు గారు నువ్వు మీ కుమారుడు నాకు చేయాలా, నన్ను ముఖ్యమంత్రి చేయని అనే పరిస్థితి మన నియోజకవర్గం నుంచి మనం తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
రాయలసీమ ఎక్స్ఎంపీపీ గాలయ్య గారు మాట్లాడతారు.